రీసెంట్గా మన ఇండియాలో ఒక యాప్ గురించి అయితే బాగా అంటే బాగా హల్చల్ అవుతుంది. అది ఏందనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవైపు ఏమో సెంట్రల్ గవర్నమెంట్ వారు కంపల్సరీ యాప్ మన ఫోన్లలో ఉండాలి, అది మన భద్రతకు మన సెక్యూరిటీస్కి కంపల్సరీ ఉపయోగపడుతుందని అంటుంటే, మరోవైపు ప్రతిపక్షం కానీ ఇంకో కొంతమంది మేధావులు కానీ ఏమంటున్నారంటే అది మన భద్రతకు అండ్ మన ప్రైవసీకి బాగా భంగం కలుగుతుంది అండ్ మనకు సేఫ్టీ లేకుండా పోతుందని కొంతవైపు అంటున్నారు. అసలు ఏంటి ఆ యాప్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు మనకు అది సేఫా అన్సేఫా పూర్తి డీటెయిల్గా, అసలు అది ఎందుకు యూజ్ అవుతుంది మనకు అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా, అది కూడా తక్కువ టైంలో మనం ఇది తెలుసుకుందాం. అంతకు ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అండ్ మీకు వాల్యూ యాడ్ చేసే వీడియోస్ ఎన్నో నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా వస్తుంది. అండ్ మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక లైక్ అయితే చేసుకోండి. రీసెంట్గా మన ఇండియాలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఆర్డర్ అయితే పాస్ చేయడం జరిగింది. మనం ఇంతకుముందు డిస్కస్ చేసాం. మనకు ఇప్పటి నుంచి ఏవైతే ఫోన్స్ వస్తున్నాయో, ఏవైతే ఇన్పుట్ చేసుకునేవి కానీ ఏవైతే తయారయ్యేవి కానీ దాంట్లో కంపల్సరీ ప్రీ ఇన్స్టాలేషన్గా Sanchar Saathi అనే ఒక యాప్ని అయితే కంపల్సరీ ప్రీ ఇన్స్టాలేషన్ అయి ఉండాలన్నట్టు వాళ్ళకి ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. వాళ్ళకి నైంటీ డేస్ టైం కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్రెడీ ఏవైతే ఎగ్జిస్టింగ్లో ఉన్న ఫోన్స్కి కంపల్సరీ ఆ ఏ అయితే బ్రాండ్స్ మొబైల్స్ ఉన్నాయో వాటికి అప్డేట్స్ రూపంలో, వాటికి సాఫ్ట్వేర్ అప్డేట్స్ మనకి ఎట్లయితే వస్తుందో అట్లా అప్డేట్స్ రూపంలో కంపల్సరీ ఈ యాప్ని వాళ్ళ ఫోన్లలో ఉండేటట్టు చూసుకోమని ఆర్డర్ అయితే పాస్ చేయడం జరిగింది. మన ఇండియన్స్ ప్రతి ఒక్కరి ఫోన్లో ఏ కంపెనీ అయినా ఆ యాప్ కంపల్సరీ డిజేబుల్ కాకుండా అండ్ అన్ఇన్స్టాల్ కాకుండా తప్పనిసరిగా ఉంచాలనేది గవర్నమెంట్ ఆర్డర్. అసలు మన ఇండియన్ గవర్నమెంట్ ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా ఈ Sanchar Saathi యాప్ని ఇన్స్టాల్ చేయమంటుందో మనకు తెలియాలంటే అసలు ఈ Sanchar Saathi app గురించి మనకు తెలుసుకోవాలి. అసలు ఈ Sanchar Saathi app వల్ల మనకు ఏం ఉపయోగాలు ఉన్నాయి, అసలు ఇంతకు ముందు దీనివల్ల ఏం లాభాలు జరిగినాయో ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ Sanchar Saathi వెబ్సైట్ అనేది రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైంది. ఈ యాప్ ప్రారంభమైన తర్వాత నుంచి ఈ ఏదైతే మన ఫోన్లు పోవడం కానీ అండ్ ఏదైతే ఫోన్ దొంగలించబడడం కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు మనం అందులో రిపోర్ట్ చేసే అవకాశాలు అయితే ఉండేవి. అండ్ మన మొబైల్ని బ్లాక్ చేయాలనుకున్నా అండ్ మన మొబైల్ని ట్రేస్ చేయాలనుకున్నా ఈ వెబ్సైట్ అయితే మనకు ఉపయోగపడేది. బ్యాంకులకు కానీ గవర్నమెంట్ వెబ్సైట్లకు కానీ మన మొబైల్ మీద ఏమేమి కనెక్షన్స్ ఉన్నాయి అండ్ మొబైల్ మీద ఏమేమి అకౌంట్స్ ఉన్నాయి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేది మనకి Sanchar Saathi వెబ్సైట్ నుంచి వెళ్ళి మనకు తీసుకోవచ్చు. జనరల్గా ఫేక్ లింకులు కానీ ఫేక్ కాల్స్ కానీ ఫేక్ మెసేజెస్ కానీ ఇట్లాంటి వచ్చినప్పుడు మనం డైరెక్ట్ ఆ వెబ్సైట్ నుంచి మనం డైరెక్ట్ రిపోర్ట్ చేయొచ్చు అండ్ కంప్లైంట్ కూడా రేజ్ చేయొచ్చు. మన నెంబర్లు వాడుకొని, అంటే మన ఇండియన్ నెంబర్ వాడుకొని బయట దేశాల నుంచి కొన్ని ఫ్రాడ్ కాల్స్ కూడా వస్తాయి కదా, దాన్ని కూడా మనము డైరెక్ట్ రిపోర్ట్ చేయడం కానీ డైరెక్ట్ కంప్లైంట్ రేజ్ చేయడం కానీ ఇలాంటి అవకాశాలన్నీ ఈ Sanchar Saathi యాప్లో మనం చేసుకోవచ్చు. ఇట్లా మరెన్నో సర్వీస్తోని ఈ వెబ్సైట్ అనేది రెండు వేల ఇరవై మూడు నుంచి ఎగ్జిస్టింగ్లో అయితే ఉన్నది. అయితే ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ మనకు చెప్పేది ఏంటంటే ఈ యాప్ని ఏదైతే మనం ఇన్స్టాల్ చేసుకుంటామో దీనివల్ల చాలా లాభాలు అయితే మనకు ఉంటుంది అనేది చెప్తున్నారు. మొబైల్ కొంటున్నామో అది కొత్తది కానీ పాతది కానీ దాని గురించి అది కరెక్ట్దా ఫేకా, దాని మీద ఇంకేమైనా ఫ్రాడ్ ఏమైనా ఉన్నాయా అన్నట్టు మనకు ఆ యాప్ ద్వారా వెబ్సైట్ ద్వారా మనకైతే ఖచ్చితంగా తెలుస్తుందట. మనకి ఎవరైనా కాల్స్ చేస్తారు కదా, మీ వాళ్ళని మేము కిడ్నాప్ చేసినాం అండ్ మీ వాళ్ళని మేము ఇక్కడ చంపేసినాం, మీ వాళ్ళని ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు అండ్ ఇట్లా కొంతమంది మనకు ఫ్రాడ్ కాల్స్ చేస్తారు కదా. ఇట్లా కాల్స్ చేసే ఈ ఆప్షన్ ఏదైతే ఉన్నారో అది ఫ్రాడ్ కాలా లేకపోతే జెన్యున్ కాల్ అనేది కూడా మనం పసిగట్టచ్చు. అండ్ దాన్ని మనం కంప్లైంట్ కూడా రేజ్ చేసే అవకాశాలు ఈ యాప్ వల్ల మన గవర్నమెంట్ సేఫ్టీగా ఉంటుంది అన్నట్టు అయితే చెప్తున్నారు. మొత్తానికి మోసాలు కానీ ఫేక్ కాల్స్ కానీ ఈ సైబర్ క్రైమ్స్ కానీ ఎవరైతే మనకు లింకులు పంపి దీని మీద ఒత్తి అండ్ మన పైసలన్నీ తీసుకుంటారో అట్లా కానీ అండ్ వేరే ఇంకా ఈ జరిగే ఈ సైబర్ క్రైమ్స్ ఇంకెన్ని ఉన్నాయో అవి అన్నింటిని కూడా ఈ యాప్ ద్వారా మనం ఆపచ్చు అనేది అయితే సెంట్రల్ గవర్నమెంట్ వారు గట్టిగా అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు ఈ యాప్ are వెబ్సైట్లో కోటి పద్నాలుగు లక్షల మంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారట అండ్ కోటి మంది డౌన్లోడ్ కూడా చేసుకొని ఉన్నారట ఈ యాప్ని. మరి ఇంత మంచిగా మనకు ఉపయోగపడుతున్న యాప్ని ఎందుకు ప్రతిపక్షాలు అండ్ కొంతమంది పెద్దోళ్ళు ఈ యాప్ మనకు చాలా ప్రైవసీకి భంగం చేస్తుంది అండ్ మన ప్రైవసీని లాగేసుకుంటారు అండ్ మనం ఏం కాల్స్ మాట్లాడినా లేకపోతే మెసేజ్ చేసుకున్నా కంప్లీట్ మన ఇన్ఫర్మేషన్ అంతా పై అధికారుల చేతిలో ఉంటుంది, మనం ఏం కూడా ప్రైవసీ ఉండదు అన్నట్టు కొంతమంది అట్లా కూడా మాట్లాడుతున్నారు. సో దానికి నిజం ఎంత ఉన్నది అండ్ దానివల్ల ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా అపోజిషన్ అయిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అయితే ఇది రాజ్యాంగ విరుద్ధం, మన ప్రైవసీని కంపల్సరీ వాళ్ళు దోచుకుంటున్నారు అని అయితే స్ట్రాంగ్గా చెప్తున్నారు. ముఖ్యంగా అయితే ఖర్గే గారు కూడా వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే చేశారు. అదేంటంటే big brother is watching us అనేది ఒక స్టేట్మెంట్ చేశారు. నాకైతే దాని మీనింగ్ అయితే అర్థం కాలేదు. మీకు ఒకవేళ అది దాని కారణం ఏంటిది, అసలు అట్లా ఎందుకు అన్నారు అనేది మీకు తెలిసినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా అండ్ మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ దీనికి ప్రతిపక్షం నుంచి మేజర్ పాయింట్ ఏంటంటే మన కాల్ లాగ్స్ కానీ మెసేజెస్ కానీ అండ్ మనం ఏం చేస్తున్నా మన ఫోన్ నుంచి వెళ్ళి కెమెరా నుంచి వెళ్ళి తీసుకునే వీడియోస్ ఫొటోస్ కానీ ప్రతిదీ ఆ యాప్ తీసుకుంటుంది అండ్ ఈ యాప్లో ఇన్ఫర్మేషన్ అంతా పై వాళ్ళ చేతిలో ఉంటుంది, మనకు ప్రైవసీ ఉండదు అన్నట్టు పెద్ద ఆరోపణ అయితే కూడా చేస్తున్నారు. అండ్ ఇటు రాజకీయాలు పక్కకు పెడితే కొంతమంది విద్యావేత్తలు కానీ కొంతమంది ప్రొఫెసర్ వాళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు కానీ ఏమంటున్నారంటే అసలు ఇంత పర్టికులర్గా ఇప్పుడే ఇన్స్టాలేషన్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది కూడా వాళ్ళు ఒక క్వశ్చన్ రేజ్ చేయడం జరిగింది. ఈ యాప్ని అంత ఫోర్స్ఫుల్గా ఎందుకు కంపెనీస్తోని ఇన్స్టాలేషన్ చేయించడు అండ్ మనతో ఇన్స్టాలేషన్ చేయించడం అనేది కూడా లేవనెత్తడం జరుగుతుంది. అండ్ కొంతమంది ప్రజలు ఈ మాట కూడా అంటున్నారు, ఏమంటున్నారంటే అసలు ఈ యాప్ని ఇప్పటి నుంచి వచ్చే కొత్త మొబైల్స్ ఇన్స్టాల్ చేస్తారు ఓకే, అండ్ ఇప్పుడు ఎగ్జిస్టింగ్లో ఉన్న మొబైల్స్ కూడా ఇన్స్టాల్ చేస్తారు ఓకే, సో ఇట్లా మనం చేసిన తర్వాత కూడా క్రైమ్స్ అనేది ఎట్లా ఆపచ్చు అనేది క్వశ్చన్ మార్క్ ఒకటి. ఎందుకంటే ఈ ఎవరైతే క్రైమ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఓల్డ్ ఫోన్స్ కూడా వాడి వాళ్ళు చేయొచ్చు కదా, ఈ కొత్త ఫోన్సే వాడాలని రూల్ ఏం లేదు కదా, అసలు ఇది చేసుకోవడం వల్ల ఎవరికి లాభం అనేది కూడా రేజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటికే ఈ యాప్ చాలామంది వాడుతున్నారు, ఎగ్జిస్టింగ్లో ఉంది కాబట్టి. అండ్ కొంతమంది పీపుల్ ఎవరైతే వాడతలేరో వాళ్ళకు అవగాహన తెప్పించి అండ్ ఈ యాప్ ద్వారా దీనివల్ల ఈ ఉపయోగాలు ఉన్నాయి అన్నట్టు గవర్నమెంట్ నుంచి చెప్తే కంపల్సరీ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటారు. కానీ ఇట్లా ఫోర్స్ఫుల్గా ఎందుకు ఈ టైంలో ఇన్స్టాలేషన్ చేపిస్తున్నారు, దేనికి కారణం అన్నట్టు కొంతమంది అయితే మాట్లాడడం జరుగుతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి అండ్ మీ ఉద్దేశం ఏంటి? అసలు ఈ యాప్ మనం వాడొచ్చా, అసలు వాడితే ఎలా ఉంటుంది అండ్ మన ప్రైవసీకి ఏమైనా భంగం కలుగుతుందా, అండ్ ఇంకా ఫ్యూచర్లో ఈ యాప్ వల్ల మనం నిజంగానే ఈ సైబర్ క్రైమ్స్ కానీ ఏదైతే సెక్యూరిటీ లోపల్స్తో ఏవైతే ఈ బాంబ్ బ్లాస్ట్లు కానీ అన్నీ ఆన్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి మనకు ఒక సేఫ్టీ అని ఎంతమంది అనుకుంటున్నారు? లేదు లేదు మన ప్రైవసీకి కంపల్సరీ భగ్నం కలుగుతుంది అండ్ మన ఏదైతే సీక్రెట్స్ అనేది వేరే వాళ్ళు చూస్తారో అది మిస్యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయని ఎవరెవరు అనుకుంటున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి, ఒకసారి తెలుసుకుందాం దీని గురించి. సో ఇది ఫ్రెండ్స్ Sanchar Saathi app గురించి. అండ్ ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అండ్ మీకు వాల్యుబుల్గా అనిపిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి అయితే పెట్టుకోండి. అండ్ ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అండ్ మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతోని మీ ముందుకు వస్తాను. Thank you for watching this video. Bye bye.